Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఇక వచ్చేసి బావి దగ్గర ఉన్నాం. మా రైతుల పని అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే వరి కోసి మళ్ళీ ఇక్కడ పైప్ లైన్ వేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇంతకు ఒకసారి ఆల్రెడీ మా లడ్డుగాడు ఇంతకు ఒకసారి పైప్ వేసిండు. వాడు చిన్నగా ఉన్నప్పుడు వేసినాము, మాకు జర జర తెలుసు. ఆ టైంలో వేసినాము. అయితే అది ట్రాక్టర్కి ప్రతిసారి తట్టి దున్నప్పుడల్లా ఖరాబ్ అవుతుంది. ఇక ఇట్లా కాదని చెప్పేసి అయితే 10-20 వేలు అయినా సరే అని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఇక మళ్ళీ ఎప్పటికి ఉంటుంది కదా. ఇక ఎప్పుడైనా రైతు కష్టమే అట్లా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికో ఖర్చు ఉండే ఉంటుంది, ఎప్పుడైనా ఉత్తగా ఆగాస్తంగా ఏది రాదు. సో గాయస్, అందుకే మేమైతే ఇక ఈరోజు అయితే ఇక అసిపైప్ తెచ్చినాము. అసిపైప్ తెచ్చి ఆడ బోర్కా కలెక్షన్ షార్ట్ వీడియో చూసారు కదా మీరు ఆల్రెడీ. ఇక ఇక్కడ వచ్చేసి నీరు దాకా వచ్చింది, ఆడ మట్టి కుప్పేసినామా ఆడదాకా వచ్చింది. ఆడ సరిపోతుంది అని చెప్పేసి మళ్ళీ ఇక తెల్ల పైపు తెచ్చినాము. ఇక మళ్ళీ పైప్ తెచ్చి జాయింట్ కూడా గింట్ కూడా పెద్ద రచ్చ రచ్చ అవుతుంది అని చెప్పేసి ఆలోచించుకొని ఇక ఈ పైప్ తెచ్చినాము. ఇప్పుడే జాయింట్ కూడా వేసినాము. ఇక్కడ వీడియో చేసిన కోవలేరు, మంచిగా తీసి ఉంటుంది వాస్తవానికి. ఇక పైప్ లైన్ అతికి పెట్టి చూపిస్తా ఒకసారి మీకు ఒకసారి. ఇక మావాడైతే ఇక ట్రెంచ్ సాఫ్ చేస్తుండు, అంటే కొంచెం పెడలు పడతాయి కదా, ఆ పెడలని సాఫ్ చేస్తుండు. చూద్దాం ఒకసారి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి, ఇగో చూపిస్తున్నా కదా, ఇగో ఇక్కడ జాయింట్ చేసినాం అనమాట. ఇక్కడ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు ఇగో పైప్ ఇగో ఇట్లా. బురద నుండి బువ్వ తింటే కమ్మాగుందని నమ్మిరి, బురద బట్టల రైతుల చూసి. సో ఇట్లయితే ట్రెంచ్ అయితే పెడలు పడ్డాయి కదా, ఇక సాఫ్ సాఫ్ చేసుకుంటే కొంచెం నీట్ కూడా అని చెప్పేసి సాఫ్ చేస్తున్నాం అనమాట. ఇక ఇక్కడ కూడా సాఫ్ చేసుకొని ఎగ్జాక్ట్లీ ఈ గెట్ కాడ పెడదాం అనుకున్నాం వాస్తవానికి. ఇక కరెక్ట్ ఆడదాకా మట్ట తీరా ఇక్కడ దాకా తీసినాం అనుకో సెట్ వాస్తవానికి ఇలా ఇట్లుంటుంది అనమాట రైతుల కష్టం. ఇక కొందరు కొందరు అంటారు గివ్వేనా వీడియోలు గింతేనా అంటే, ఈ కష్టం చేసిన వీడియో గిట్లే ఉంటాయి. మరి పాత బట్టలు గిత్త బట్టలు వేసుకొని గిట్లే పని చేసుకొని వీడియో తీసి ఉంటుంది అనమాట. సో చూడండి, మేమైతే కష్టపడితే ఇవైతే చేసుకుంటున్నాం. పైప్ అయితే నేను జాయింట్ చేసి చూపిస్తాను చెప్పిన కదా. ఇగో పొక్కలు ఒకటి అతికినాం కదా, పొక్కలు అతికింది ఒకటి, ఇది ఒక పీసు, ఇగో ఇడికి దాకా అతికిన ఒకటి, ఇది ఒక కప్లింగ్ వచ్చింది చూడండి. ఇది మొత్తం మూడు పైపులు అనమాట. ఆడదాకా కనిపిస్తుంది మామన్ దగ్గర దాకా, అది ఆడదాకా ఇంకా మూడు పైపులు అనమాట. ఒక్క పైప్ వచ్చేసి మీటర్ల ప్రకారంగా చూసుకుంటే 6 మీటర్లు ఉంటుంది అనమాట. ఇది 6 మీటర్లు, ఫీట్లు అంటేనేమో 20 ఫీట్లు లెక్క ఉంటుంది. కాకపోతే 7 మీటర్లు అంటారు కానీ 7 మీటర్లు ఏమి ఉండదు, తక్కువనే ఉంటుంది. సో ఇంకా ఇక అందరు కంపెనీ రూల్స్ ఉంటాయి కాబట్టి అంటారు గట్లే. సో ఇక మనమైతే వచ్చేసి ఆడ మావాడు సాబి చేయగానే ఈ పైప్ అని లోపల వేసేసి జాయింట్ కూడా వేసినాం అనుకో పని అయిపోతుంది. సో ఇలా ఉంటుంది అనమాట రైతుల పని. ఇక ఇది చేసినాక మళ్ళీ ఇప్పుడు చూడరు ఇంకా కష్టం అంటే ఎట్లా చెప్పాలా. ఇప్పుడు ఈ పొక్క తీసినాం కదా, ఇప్పుడు ఇది కూడుతాం, నీళ్ళు పెడతాం కదా, మన దున్నానికి ట్రాక్టర్ వస్తుంది కదా. ఒకవేళ మనం మర్చిపోయి మిస్టేక్ అయిందనుకో ఆయన దిగబడుతుంది ట్రాక్టర్ అలా, అప్పుడు కష్టమే. ఎట్లా చేసినా మొత్తానికి రైతు కష్టమే ఉంటుంది, ఎన్నటికైనా కష్టమే ఉంటుంది. సో గాయస్, అందుకే రైతుకు సపోర్ట్ చేయండి, మమ్మల్ని కొంచెం ముందు తీసుకెళ్ళండి. సో ఇలా అయితే మిమ్మల్ని అడుగుతున్నానండి. సో ఇంకా మావాడైతే జాయింటింగ్ చేసి ఈ జాయింటింగ్ చేసి లోపల వేసేస్తాం. కరెంట్ కూడా ఈసారి ఏమైందేమో, కరెంట్ కూడా సరిగ్గా వస్తలేదు, సగం ఉండలేదు, పోతుంది. కడుపు ఒక్కసారి చూద్దాం ఒకసారి ఎట్లయితే పరిస్థితి అనేది. ఓకే, ఇట్లా ఇగో పొక్కలలో దిగి ఇబ్బంది పడి జాయింట్లు కొట్టవలసి వస్తుంది అనమాట. ఇగో చూస్తారు కదా, ఇటు అట్లే పెట్టు, ఇటు కప్లింగ్ రుద్ది నీది ఇక్కడ వచ్చి గుర్తు గుర్తు వస్తుంది డైరెక్ట్. ఇంకేంద్రా ఇక నేను లేకున్నా సరే అలా నేను మూడు పైసలు అతుకున్నా అట్లే సింగిల్గానే. ఫస్ట్ ఇక్కడ కప్లింగ్ రుద్దు. ఇది గడక లేకుందేమో రాజా, ఇది తింపినాడు ఒకసారి గట్టిగా పట్టుకుంటుంది. రైట్. సో అలా చేస్తామన్నమాట మేము జాయింట్లు. బాగుంటుంది కదా ఇట్లా, మస్తు లోతైంది నిజంగా. మామూలు కూడా నడుము కంటే నడుము లెవెల్కి వచ్చింది పొక్క. ఇట్లా చేసేతో తీపిస్తే ఇట్లా అవుతుంది అనమాట. ఇక ఇట్లా అంత సాఫ్ చేసుకోకపోతే మళ్ళీ కలవనే కలవదు కథ. బురద నుండి బువ్వా తింటే కమ్మాగుందని అంటిరి, బురద బట్టల రైతును. వంకలు పెట్టలే కుచ్చిపారది పట్టుకోనా కాలు పెట్టినా. ఇప్పుడు ఇది పైపు పొక్కలకు వేసుకొని ఇటు వాటర్ ఉత్తదాన్ని విక్కి దాని అవసరం కూడా పొడుగు దాన్ని చాలా. మరి ఇట్లుండను ఇట్లే
ఉండను అంతే.
ఎక్కువ హైట్ అవుతుంది కదా మరి, గిన్నె ఉంచాను లోపల పొక్కల
గట్ల వచ్చు.
ఇక గిట్లుండంత ఇక. రైట్, ఇది ఫిక్స్ ముచ్చట. ఆడ అందాజు చూసుకుని బ్లేడీ అన్నారా నీకు ఇప్పుడు నేను?
లేదా
<laughs>
జర ఊరికి కట్ చేద్దామని
రైట్, పార కావాలన్నా మళ్ళీ ఆడికి తెచ్చినావా?
బాగా గిన్నె ఉంది. పైప్ పట్టుకో.
ఒకప్పుడు ఇంత లైన్ ఇద్దరం తీసి చేసిన రోజులు ఎటు పోయినాయిరా?
పంట పేగు పేగు వస్తుంది వస్తూనే
వచ్చింది కదా.
గిది.
ఏడికి వస్తుంది ఇంకెందుకు తిరగదు ఇక. ఇదేంది ఇదేందో తెలియదు అదే వీళ్ళకి.
రైట్
సో గాయస్ ఇంకా మొత్తానికైతే పైప్ అనేది అతుకుడు అయిపోయింది అనమాట. ఇగో ఇది మట్టేసిన, ఇక దీనికి అయితే సొల్యూషన్ పెట్టేసి వంక పెట్టేద్దాం. వంక పెట్టేద్దాం పైన దానికి ఎటు ముఖం ఇక్కడ దాని కింద పెట్టద్దు మరి.
పెట్టేసి సొల్యూషన్ పెడతావా? పెట్టద్దు. అదే
ఇగో ఇట్లా పెడదాం. ఇక సొల్యూషన్ లేకుండా గిట్ల గట్టి చేసేది. దీనికి ఒకదాన్ని పెడదాం, ఊసిపోకుండా ఉంటుంది ఎప్పటికీ కూడా, విక్కపోకుండా ఉంటుంది. అందరి బంధువైనవై ఇట్లా పెట్టినాక ఇట్లా దింపాలి. దింపితే దాని సొల్యూషన్ మొత్తం పర్ఫెక్ట్ పట్టుకుంటుంది అనమాట. ఇక చూడు ఎట్లా వచ్చింది, గ్లాస్ లేక వచ్చింది కదా ఇట్లా ఇప్పుడు తిరుగుతుంది.
ఆరేదాకా ఆగాలి.
సో ఇంతే అండి, మొత్తానికి అయితే పైప్ లైన్ జాయింట్ కొట్టుకున్నాం. మొత్తం వీడియో చూడండి ఎలా ఉందో, మేము పడే కష్టం ఎట్లుందో తెలుస్తుంది. సో గాయస్, దీనిలో వచ్చేసి అయితే వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే ఫాలో గారి. Bye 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 bye.